హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఈరోజు మన కల్పనాస్ కిచెన్ ఛానల్లో ఒక మంచి టేస్టీ రెసిపీ చూడబోతున్నాము. అదేంటంటే, మనం ఎక్కువగా ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొచ్చామంటే కనుక వాటిని చట్నీగా చేసుకోవడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాము. అయితే అవి కొత్తిమీర కానీ, లేదంటే గోంగూర కానీ, మెంతాకు కానీ ఇలాంటివి అయితే ఓకే, కానీ చుక్కకూరతో చట్నీ ఎప్పుడూ మనం ట్రై చేసి ఉండం కదా. కానీ ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది న్యాచురల్గానే కాస్త పుల్లగా ఉండడం వల్ల మనకి గోంగూరలాగా చింతపండుతో పని లేకుండా చట్నీ అనేది అయిపోతుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఫస్ట్ మనము ఒక బాండ్లీ పెట్టేసుకొని దాంట్లో ఒకటిన్నర లేదా రెండు స్పూన్స్ వరకు ధనియాలను వేసుకోవాలి. తర్వాత ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు పల్లీలు, కొంచెం జీలకర్ర, అలాగే మెంతులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రైగానే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనము ఇంకొకసారి అదే బాండ్లీ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం తినే కారాన్ని బట్టి నేను ఇక్కడ ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మీరు కావాలంటే ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇవి ఫ్రై అవుతుండగానే వీటితో పాటే మనము, నేనైతే ఇక్కడ ఐదు కట్టల వరకు చుక్కకూరని ఇలాగ కాడలతో సహా కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఈ ఆయిల్లో వేసేస్తున్నాను. ఇవి మనకి గోంగూరలాగా జస్ట్ మనం కొంచెం హై ఫ్లేమ్ పెట్టామంటే కనుక వెంటనే కలర్ మారిపోతుంది, చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. ఇది వాటర్ రిలీజ్ అయిపోతుంది, మనకి కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. అలాగే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టామంటే కనుక ఈ వాటర్ అంతా కూడా తొందరగా ఎగిరిపోతుంది అనమాట. ఇది ఆకు మగ్గేలోపు మనము ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ధనియాలు ఇవన్నిటిని కూడా మిక్సీ చేసేసుకుందాము. కాస్త ఉప్పు వేసుకొని ఫస్ట్ కొంచెం ఉప్పు వేసుకుందాం, తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. వీటిని ఇలాగా పౌడర్ లాగా పౌడర్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత ఈలోపు మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఆకును కూడా బాండ్లీలోనే వీలైనంత వరకు మ్యాష్ చేసేసుకోవచ్చు. కానీ పచ్చిమిరపకాయలు అనేవి ఇంకా కాస్త మ్యాష్ అవ్వవు కాబట్టి ఇంకొకసారి మిక్సీ జార్లో వేసేసి మనం ఒకసారి జస్ట్ పల్స్ మోడ్లో మిక్సీ పట్టుకున్నామంటే కనుక మనకి పచ్చడి మరీ జారుగా పల్చగా అయిపోకుండా ఉంటుంది. చాలా మనకి తినడానికి మంచి కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పప్పుల దాంట్లోకి ఆకు మగ్గించి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఒకసారి మిక్సీ జార్లో వేసేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసేసుకుందాము.
వస్తున్నా, ఐదు నిమిషాలు.
తర్వాత మనకి ఇలాగా చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఒక్క మనము ఉప్పు, పులుపు అలాగే కారము చెక్ చేసుకుని ఏమైనా సరిపోకపోతే మళ్ళీ ఇంకొకసారి అడ్జస్ట్ చేసేసుకొని లాస్ట్లో పోపు వేసేసుకోవడమే. ఆయిల్లోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకొని పోపు రెడీ అయిపోయిన తర్వాత మనము పోపులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి కమ్మటి chukka kura chutney అనేది రెడీ అయిపోతుందనమాట. మనం కావాలనుకుంటే చట్నీ రుబ్బుకునేటప్పుడు కూడా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని రుబ్బుకోవచ్చు, లేదా ఇలా పోపులో కూడా యాడ్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ చట్నీతో తింటే చాలా బాగుంటుందన్నమాట. దోశల్లో కూడా ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఒకసారి రుబ్బేసి పెట్టుకున్నామంటే నాలుగైదు రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటుంది. చూసారు కదండి, చాలా సింపుల్ అనమాట. మనకి గోంగూర పచ్చడి ఎలా అయితే సింపుల్గా అయిపోతుందో అంత ఈజీగా అయిపోతుంది. నచ్చితే కనుక ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.